హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే ఎక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. గైరంగాలు అయితే ఏం రాలేదన్నారు. ఇక అన్ని సీజన్ కాయలే. ఇక రేట్లు వివరాలు ఎన్ని వచ్చినాయి టన కాయలు అనేది అయితే ఇక లేట్ చేయకుండా అయితే చూద్దాం. ఈరోజు అయితే మార్కెట్కి అయితే మొత్తం పద్నాలుగు వందల టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ ఎప్పట్లాగానే మూడు వేలతోనే స్టార్ట్ అయింది. ఇక మిడిల్గా వచ్చేసి పదకొండు వేలతో అయితే పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం పద్నాలుగు పదహైదు ఆ మధ్యలో అయితే వెళ్ళడం అయితే జరిగింది రేట్లు. ఇక టాప్ రేట్ వచ్చేసి ఈరోజు పదిహేడు పద్దెనిమిదితో అయితే ఈరోజు టాప్ రేట్ అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో పోయింది. ఇక బయట అయితే బయట విషయం అయితే ఇరవై పైన అయితే పెడుతున్నారు అనే మాట కూడా వినిపిస్తూ ఉంది. అలాగే కొంతమంది అయితే మన కామెంట్ అయితే చేస్తున్నారు, పదహైదు పదహారు కూడా అడుగుతూ ఉన్నారంట. మరి అది ఎందుకు అడుగుతున్నారంటే వాళ్ళ కాయ బాగాలేదో ఎట్టెట్లో తెలియట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.